హాయ్ నాన్న, అందరికీ నమస్కారము. నేను మొన్న ఒక వీడియో పెట్టాను, మా వాళ్ళ ఇంటికాడ, మా కూతురు వాళ్ళ ఇంటికాడది ఇల్లు అంటే అపార్ట్మెంట్ల గురించి చెప్తున్నాను. కట్టుకుంటే మనము ఎలా ఇబ్బంది పడతాము, వాటర్తో ఇబ్బంది, ఉండే వాళ్ళతో ఇబ్బంది, ఎలా ఇబ్బంది పడతాము అనే వీడియో నేను ఒకటి చేశాను. దానికి చాలామంది రిప్లైలో అవునమ్మా నిజమే, అలా చాలామంది మేము కూడా అలాంటివి ఇబ్బంది పడుతున్నాము, మీరు చాలా 100% కరెక్ట్ చెప్పారని చాలామంది అన్నారు. కొంతమంది మాత్రము రెంట్లు వస్తాయి కదా, ఏమి ఆ రెంట్లు ఉంటాయి కదా అంటారు. కానన్నా మనం కోట్లు కోట్లు పెట్టి అప్పులు తెచ్చి దాని మీద, అంటే ఈ అప్పు అంటే ఎందుకు చేశారమ్మా అనుకోవచ్చు. అప్పుడు మా ఊర్లో కియా పడింది కదా, ప్రతి ఒక్కరూ స్థలం ఉండేవాళ్ళు కూడా ఇండ్లు కట్టుకుంటా అంటే మేము అపార్ట్మెంట్ కట్టేసింటిమి. కట్టేసింటే మా పిల్లలు వద్దన్నా నేను బలవంతం చేసి నేనే వాళ్ళని ఒప్పించి ఆ ఇల్లు కట్టించినాను అనమాట. అప్పుడు కరెక్ట్గా కరోనా వచ్చి ఢమాలని పడిపోయింది అనమాట. అప్పుడు అంతకుముందు కియా పడినప్పుడు ఎట్లా ఏమైందంటే వాళ్ళు ఎలా చేశారు, 5,000 మనము రెంట్ ఇచ్చే ఇల్లు కూడా వాళ్ళు 1,500 20,000 ఇచ్చి రెంట్లు తీసుకున్నారు. ప్రతి ఒక్కరు అలా రెంట్కి ఇచ్చారనమాట. ఓనర్లు కూడా మంచి మంచి చోట్లు ఖాళీ చేసి కూడా ఒక చిన్న చిన్న ఇండ్లలో ఉండి మామూలు టౌన్లు విడిచి అంతంత బాడుగలు వస్తున్నాయి కదా ఎందుకో ఇచ్చేసుకొని కూడా చిన్న చిన్న వాళ్ళు పల్లెలకు పోయి కూడా సంసారాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అంతంత రెంట్లు ఇచ్చినారనమాట ఆ కియా వాళ్ళు. అంటే అందులో నేను కూడా ఒకటిలేండి, మా బిల్డింగ్ కూడా అప్పుడు చాలా నేను కాస్ట్కే ఇచ్చాను, కానీ నేను దాంట్లో బాగా లాస్ కూడా అయిపోయినాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఆశపడి మనము ఇలా చేసుకుంటాం అనమాట. అప్పుడు ఏమైంది, ప్రతి ఒక్కరూ అయ్యో ఇంత ఇంత రెంట్లు వస్తున్నాయి కదా అనేసి బంగారు పెట్టడము, అక్కడ ఇక్కడ అప్పులు తేవడము, ఇండ్లు కట్టడము. మళ్ళీ తర్వాత ఏమైంది, అందరూ ఇండ్లు కట్టే టైంకి రెంట్లు అంతా పడిపోయి కరోనా వచ్చి రెంట్లు పడిపోయినాయి అనమాట. ఇప్పుడు చాలా ఇండ్లు కూడా ఖాళీలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు ఈ ఊర్లో రెంట్లు ఎక్కువ అయిపోయినాయి అనమాట. రెంట్లు ఎక్కువ చెప్తుండే కొద్దీ ఇప్పుడు నేను అది 3,000 చేయనీలే 10,000 చెప్తామన్నమాట. అలా రెంట్లు ఎక్కువ అనేసి దగ్గరలో ఉన్న టౌన్ ఇట్లా అనంతపురం అంట, ధర్మవరం అంటే ఇట్లా కూడా చాలామంది ఇక్కడ రేట్లు ఎక్కువ అని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అందరూ ఈ ఊర్లో పెద్దగా వసతులు లేవు కాబట్టి అలా చాలామంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ కదా, హాస్పిటల్స్ అవి ఇవి కరెక్ట్ లేవని కూడా కొంతమంది అలా కూడా వెళ్ళిపోయినారు. అలా కూడా ఇండ్లు కట్టి ఇలా లాస్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకొని అవి కట్టలేక ఎన్ని రోజులన్నా కట్టండి, బ్యాంకులో ఎన్ని రోజులన్నా కట్టండి, అప్పు మాత్రం తీరదు. అసలు ఇది వడ్డీ మాత్రం తీరుతుంది కానీ అసలు మాత్రం తీరలేదు. కాబట్టి అట్లా ఇండ్లు కూడా చాలామంది అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ప్లాట్లు ఎట్లా అండి, ప్లాట్లు ఇప్పుడు ప్లాట్లు ఎట్లా అంటే 2 లక్షలు సెంటు ఉండేది కూడా 5 లక్షలు 6 లక్షలు ఇలా అప్పుడు అలా పెరిగిపోయిందనమాట. ఆ కియా వచ్చినప్పుడు అలా పెరిగి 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 ఢమాలని కిందికి పడిపోయిందనమాట. దాంట్లో మేము కూడా ఇప్పటికి కూడా మా పిల్లలు చాలా లాస్ అయిపోయినారు దాని నుంచి. అనుకోవచ్చు మీరు, ఏమమ్మా మీరు అన్నీ చెప్తూ ఉంటారు, ఇలా మీకేం తెలియదా అంటారు. తెలియదు మనకు కూడా, ఎందుకంటే ఏదో రియల్ ఎస్టేట్ కదా, ఏదో ఇచ్చే కొని అమ్మితే ఏదో లాభం వస్తుందిలే అని ఆశపడి ఉంటాం కదా, అది బాగా దెబ్బతింది అనమాట. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా కానీ కట్టుకోవడానికి ఇల్లు కట్టుకొని ఉండే డబ్బు ఏదైనా బ్యాంక్లోనో లేకుంటే ఎవరికైనా ఏదో మనకు బంగారం గింగారం కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే మనకు సేఫ్టీగా ఉంటుందని ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. కాబట్టి మీరందరూ నేను అలా మీకు ఎవరికి నేను ఇది నాకు అందులో నుంచి నేను ఎవరు కొత్తగా వచ్చినారో తెలియదు కాబట్టి ఈ ఎవరికి thanks చెప్పాలా అనేది అంతమంది నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చేసుకోని వాళ్ళకి, నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి, ఇంకా చూడవలసిన వాళ్ళు చూడండి. మాది కూడా కామెడీ వీడియో కూడా ఈ మధ్య చేయలేదు మేము, నేను నా కోడలు, కాబట్టి అది కూడా తొందరలో చేస్తాము. మీరంతా తప్పకుండా మా వీడియోలు చూడండి. నేను వీడియోలో సబ్స్క్రైబ్ చేయమని అడగను, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టి షేర్ చేయండి. ఇవి మా వీడియోలు తప్పకుండా చూడండి. ఇవి ఎందుకు మినీ ఇది నేను అందరికీ వీడియోలో ఆ వీడియోకి చాలామంది నన్ను చాలా ఎంకరేజ్ చేశారు కాబట్టి అందరికీ మీ పేరు పేరున thanks చెప్తున్నాను. బాయ్.